దేవుడు అలాంటి వాడు కాదు సుమా. దేవుడు అంటున్నాడు, మంచి మార్గములను బోధించే దేవుడు ఈయన, మంచిని బోధించే దేవుడు. నిన్ను నువ్వు భయపడకు అని ఆయన నిత్యము బలపరిచే దేవుడు. భయపడకుమో అబ్రామా, నేను నిన్ను బలపరుస్తా అంటే దేవుణ్ణట అతడు ఏం చేశాడు? నమ్మాడు. హల్లెలూయా. ఈ రోజున మనం కూడా నమ్మినట్లయితే, ఆయన స్నేహితునిగా మనం కూడా అంగీకరించినట్లయితే ఈ రోజున భయపడకు. నీకు శ్రమలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి నువ్వు శ్రమ ఉన్నది, ప్రతి ఒక్కరికి బాధ ఉన్నది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉన్నది, ప్రతి ఒక్కరికి కష్టము ఉన్నది. దేవుడు అంటున్నాడు, ఇక మీరు దాసులు కారు, మీరు నాకు స్నేహితులు. హల్లెలూయా. మీరు నాకు స్నేహితులు కాబట్టి బలవంతుడనైన స్నేహితుడని నేను ఉండగా మీరెందుకయ్యా భయపడతారు? భయపడకో, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా.